నెక్స్ట్ నా యుద్ధం, నా పోరాటం, నేను నా టార్గెటే ఆ దొంగ మల్లిగాడు. దయచేసి దొంగ మల్లిగాడు నా టార్గెట్. సో ఈ దొంగ మల్లిగాడు MLC ఎలక్షన్లలో నిలబడ్డాడు. బీసీల ద్రోహి వీడు, బీసీలను ద్రోహం చేసిండు. వీడికి సపోర్టుగా కొంకిసుక గొట్టంగాడు, నల్లికుట్ల రగ్గాడు కూడా వస్తాడు. ఇక రేపంచెలు స్టార్ట్ అవుతారు. దయచేసి మిత్రులారా, గతంలో ఛాయకు పైసలని బిచ్చమరుకున్న వీన్ని మళ్ళీ అదే స్థాయికి తీసుకుపోవాల్సిన పూర్తి బాధ్యత తెలివి కల్లోలైన మేధావులైన పట్టభద్రుల మీద ఉన్న చదువుకున్న వాళ్ళ మీదనే ఉన్నది. ఇవి పట్టభద్రుల ఎన్నికలు. వీడొక వైరస్. ఈ వైరస్ను మనం మండలికి పంపద్దు, మనం శాసన మండలికి ఈ వైరస్ను పంపద్దు. గతంలో ఒక వైరస్ను మనం పంపినాం, ముఖ్యమంత్రిని చేసినాం. గతంలో ఒక వైరస్ను, ఆ వైరస్ పేరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆ వైరస్ మొత్తం వ్యాపించి మన రాష్ట్రం అతలాకుతలమైంది, దెబ్బతిన్నది. ఇంకో 5 సంవత్సరాల వరకు, 10 సంవత్సరాల వరకు లేచే పరిస్థితులు లేము మనం. కాబట్టి ఇలాంటి వైరస్లను మొదటనే కొట్టాలి, ఇలాంటి వైరస్లను మొదటనే కొట్టాలి. గతంలో ఈ యొక్క పత్తాలాటను, బ్రోకర్లను, ఆ దందాలు ఈ దందాలు బ్రోకర్ చేసిన కేసీఆర్ గతంలోనే బుద్ధి చెప్పి కేసులు పెట్టి లోపల నూకితే ఇవాళ ఈ కేసీఆర్ అంటేనే ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు. ఈ వైరస్ మనకు వచ్చేది కాదు. అట్లనే ఈ మల్లిగాడు ఫస్ట్ నుంచి ఒళ్ళంతా విషమే, నిలువెల్లా విషమే, వీనికి నిలువెల్లా విషమే. మాటల గారడి, మాయ గారడి, మాయ మాటలు చెప్పడానికి మళ్ళొస్తాడు. దయచేసి చాలా మందిని బయట చెప్పుకుంటా ఉన్నా, పట్టభద్రులే మోసపోయే అవకాశాలు అంటాను. చదువు రావడం నయం, చదువుకున్న వాళ్ళు మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయంటారు. ఎందుకు చెప్తారంటే ఆ మాట, గతంలో జరిగిన పట్టభద్రుల ఎన్నికలల్లా మీరు వేసిన ఓట్లల్లా చెల్లని ఓట్లే పొచ్చండి, 10,000 20,000 ఓట్లేమో చెల్లలే మీ ఓట్లు. పట్టభద్రులారా, నేను కూడా ఒక పట్టభద్రుడిగా చెప్తా ఉన్నా, దయచేసి మీకు రెండు చేతుల దండం పెట్టి మీ కాళ్ళు మొక్కి చెప్తా ఉన్నా, నాతోని ప్రయాణం చేసేది ఎవరు? ఈ 10 రోజులు, ఈ 10 రోజులు 14 రోజుల సమయం ఉన్నది. ఇవాటి నుంచి 14 రోజుల సమయం ఉన్నది. ఈ మల్లిగాన్ని ఓడగొట్టేందుకు నాతోని ప్రయాణం చేసేది ఎవరు? నా ఫోన్ నంబర్ ఇస్తా ఉన్నా మిత్రులారా, 9133179776. మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, నా ఫోన్ నంబర్ 9133179776. నేను ఇక్కడ రాస్తా ఉన్నా, స్క్రీన్ మీద రాస్తా ఉన్నా. ఈ మల్లిగాన్ని ఓడగొట్టేందుకు నాతో పాటు ప్రయాణం చేసేది ఎవరు? నేను ఒక మహా ఉద్యమానికి శ్రీకారం చుడతానా. దయచేసి మిత్రులారా, నేను ఏం ఆశిస్తలేను, నాకు ఏ పదవద్దు, ఏ పదవద్దు, ఎవరు డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ పదవులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇట్లనే మంచిగా ఉన్నది నాకు, నేను మంచిగానే ఉన్నా, హ్యాపీగా ఉన్నా, నా పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా ఉన్నా. దయచేసి చెప్తున్నా, నా ఫోన్ నంబర్ రాస్తున్నా, మళ్ళీ ఒక్కసారి రాస్తున్నా, మీరు చూడండి. ఇది నా నంబర్ 913317 776 ఇది నా నంబర్, నా mobile number, WhatsApp number. Puppala Rajinikanth అని మీరు ఫీడ్ చేసుకోర్రి, political vibes అని మీరు ఫీడ్ చేసుకోర్రి, సేవ్ చేసుకోర్రి. దయచేసి మిత్రులారా, నాతో పాటు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లు రాష్ట్రం మొత్తం కూడా పనిచేయాల్సింది తప్పదు. ఒక దొంగను ఓడించాలంటే రాష్ట్రం మొత్తం పనిచేయాలి. మనం అధికారంలో లేము రాష్ట్రంలో, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారం లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారి లెవెల్లో ఎన్నో సంవత్సరాల నుంచి బీజేపీని నమ్ముకొని బీజేపీనే వండుకుంటూ సేవ చేసుకుంటున్నారు. కాబట్టి మనం మోడీ గారిని గౌరవించాలి. అలాగే పువ్వు గుర్తే ఉంటుంది ఇందులో. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఈ యొక్క ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఈ మల్లిగాన్ని ఓడగొట్టాలి. ఇందులో ఓట్లు చీలిపోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని అటుపోవుడు, కొన్ని ఇటుపోవుడు, తలకాయ నొప్పి అవుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గురించి ఆలోచించండి. నరేంద్ర మోడీ ఒక విజన్ ఉన్న మనిషి. నరేంద్ర మోడీ గారు ఎక్కడ చూసినా చాలా ట్రాన్స్పరెంట్ గా నరేంద్ర మోడీ గారు ఏ తప్పు చేయలేని మనిషి. మన దేశం కోసం కుటుంబాన్ని సైతం త్యాగం చేసి దేశం మొత్తం కుటుంబం అనుకొని పనిచేసిన వ్యక్తికి మనం ఇవ్వాల్సిన గౌరవం రేపు పొద్దుగాల పట్టభద్రులైన మనమే ఇయ్యాల గౌరవం. ఎమ్మెల్యే ఎలక్షన్లు ఓడిపోయినా మాకు గెలిచినామా సమస్య కాదు. ఇలా పట్టభద్రులు అంటే చదువుకున్న వాళ్ళు వేసే ఓటు నరేంద్ర మోడీ గారికే వేయాలి, నరేంద్ర మోడీ గారికే వేయాలి. చదువుకున్న వాళ్ళు వేసే ఓటు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వేయాలి. ఈ యొక్క ఈ దుర్మార్గునికి, ఈ మల్లిగానికి బుద్ధి చెప్పాలంటే దయచేసి మరి నాతో ఎవరెవరు వస్తారో దయచేసి మీరు నాకు ఆ వివరాలు పెట్టండి. దయచేసి మీరు కనుక నాకు ఆ వివరాలు పెడితే నాతో నచ్చేది ఎవరో దయచేసి చెప్పండి మిత్రులారా. నా కోసం, నాతోని మన దేశం కోసం పట్టభద్రులారా, నేను రెండు చేతుల దండం పెడుతున్నా, మళ్ళీ మీ కాళ్ళు మొక్కుతున్నా. నేను ఖచ్చితంగా పట్టభద్రుల దగ్గరికి నేను రీచ్ అవుతా, నేను రీచ్ అవుతా. నేను ఈ క్షణం నుంచే మళ్ళీ స్టార్ట్ చేసిన ఖచ్చితంగా మీ కాళ్ళు మొక్కుతా, దండం పెడతా పట్టభద్రుల ఎన్నికలలో. ఖచ్చితంగా పట్టభద్రులుగా ఎన్నికలలో నాతో పాటు పనిచేసే వాళ్ళు దయచేసి మీ వివరాలు నా యొక్క వాట్సాప్కు పంపండి. మీ చుట్టుపక్కల ఎవరెవరికి ఉన్నది, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాలు, మూడు ఉమ్మడి జిల్లాలు, మూడు ఉమ్మడి జిల్లాలు, పాత జిల్లాలు, వరంగల్, నల్గొండ, ఖమ్మం, ఈ మూడు పాత జిల్లాలల్లో ఈ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరెవరు నమోదు చేసుకున్నారో వాళ్ళ వివరాలు మీరు నాకు ఇవ్వండి. నేను కాళ్ళు మొక్కి మరీ చెప్తున్నా, పట్టభద్రులారా దండం పెట్టి చెప్తున్నా, గుండెలు పగిలిపోతున్నాయి. ఇటువంటి దుర్మార్గులకు అప్పచెప్పొద్దు పాలన. ఇక ఆగారు, ఇప్పటికే ఆగుతలేరు. వాణ్ణి బెదిరించుడు, వీణ్ణి బెదిరించుడు, ఇక కాళ్ళతో తన్నుడు, ఇటువంటి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. గతంలో మీరు కాంగ్రెస్కి ఎందుకు వేసిండ్రో ఓటు మాకు తెలుసు. ఎందుకంటే కేసీఆర్ దరిద్రం పోవాలని కాంగ్రెస్కి వేసిండ్రు చెప్తే ప్రేమతో వేయలే మీరు ఓటు. దయచేసి ఇప్పుడు ప్రేమతోని నరేంద్ర మోడీ గారికి ఓటు వేయాలి మనం ఎమ్మెల్సీ ఎన్నికలలో. ఖచ్చితంగా పట్టభద్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక టీమ్గా ఫామ్ కావాలి, ఒక ప్లాన్డ్గా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఒక ప్లాన్డ్గా మనందరం ముందు పోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ 14 రోజులు, మనకు ఇంకా 14 రోజులు సమయం ఉన్నది. 27 నాడు ఎలక్షన్. ఈ 14 రోజులల్లా మనం ఒక చరిత్ర సృష్టించాలి.
ఖచ్చితంగా ఒక చరిత్ర సృష్టించాలి. ఈ ఎన్నికలు ఎందుకు వచ్చినాయంటే మళ్ళీ కానీ నిజ స్వరూపాన్ని బయట పెట్టేందుకే ఈ ఎన్నికలు వచ్చినాయని ప్రూవ్ చేసే బాధ్యత మన మీద ఉన్నది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మనం వినియోగించుకోవాలి. మీకు దండం పెడతా గవర్నమెంట్ ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు కానీ ప్రతి ఒక్కరికి. బయటికి పోతే ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు వాడు, ఒకటి చెప్తా ఉన్నాడు. వీడు అంటాడట వాళ్ళతోనే మందు ప్రైవేట్ టీచర్లకు గవర్నమెంట్ టీచర్లకు ఫుల్ బాడీలు అయితే కదా నలుగురు తాగుతారు ఓడెత్తారు అని చెప్పేసి లూజ్ టాక్ చేస్తా నీ మల్లిగాడు లూజ్ గాడు. కాబట్టి వీనికి బుద్ధి చెప్పాలి. గతంలో పట్టభద్రులను తిట్టింది వీడు కాదా? గతంలో బీసీలను తిట్టింది వీడు కాదా? గతంలో శ్రీరాముని తిట్టింది వీడు కాదా? ఖచ్చితంగా ఈ మల్లిగానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మిత్రులారా, దయచేసి నాతో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా నా నంబర్ సేవ్ చేసుకోండి. నేను నా నంబర్ రాసిన, నా నంబర్ సేవ్ చేసుకోండి. ఖచ్చితంగా నా నంబర్ సేవ్ చేసుకోండి. నేను ఒక మహాయుద్ధం, మహాకార్యం మొదలుపెట్టినా ఈ కార్యంలో నేను సక్సెస్ కావాలని నన్ను అందరూ కూడా ఆశీర్వదించాలి. మీరందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాకు తోడు ఉండాలని చెప్పేసి ఈ ఉద్యమంలో, ఈ యుద్ధంలో నాకు తోడు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. దయచేసి వాని ఛానళ్లను, నల్లిగుట్లోది కావచ్చు, ఈ 420 గాంధీ కావచ్చు, ఈ ఛానల్ అన్ని కూడా ఖచ్చితంగా మీరు అన్సబ్స్క్రైబ్ చేయాలి మిత్రులారా. ఎందుకంటే వీళ్ళ ఛానల్ ఇక నడవద్దు. వీళ్ళ ఛానల్లో మన తెలంగాణకు, మన దేశానికే ఖచ్చితంగా హానికరం. దేశం ప్రమాదంలో ఉంటుంది, మన రాష్ట్రం ప్రమాదంలో ఉంటుంది. ఇటువంటి ఛానల్ నడిస్తే ప్రతిదీ అబద్ధమే, ప్రతిదీ అబద్ధమే, ప్రచారం ఎక్కువ చేస్తారు. వీడు మన దాంట్లోనే ఉంటాడు. మన బీజేపీ చాలా గొప్పది, ఈ ఒక్క వ్యక్తి రజనీకాంత్ మంచోడు అంటే మిగతా వాళ్ళందరూ రంగలను చూపిస్తాడు వీడు నల్లికుట్టోడు. దయచేసి ప్రతి ఒక్కరు వీళ్ళు చాలా డిప్లొమాటిక్ గా ఒక ప్లాన్డ్ గా ఒక పగడ్బందీగా పోతా ఉన్నారు. అయినా వీనికి సపోర్ట్ చేసేటోళ్ళు కాంగ్రెస్ లేరు. నాకు చాలా మంది చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా మంది కార్యకర్తలు చెప్పారు, మేము ఓటేయమన్నామని ఓడగొడతాం వీడు దరిద్రుడు అని చెప్పి చాలా మంది చెప్పారు. మరికొంతమంది రేవంత్ రెడ్డి వీడిని ఓడగొట్టడానికే, పక్కకు కూర్చోబెట్టడానికే వీనికి ఎమ్మెల్సీ ఇచ్చిండని మరికొంతమంది చెప్పారు. వీడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ ఎంబడి పడ్డాడు, రాజగోపాల్ రెడ్డి ఎంబడి పడ్డాడు, అలాగే వీడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంబడి పడ్డాడు. కాబట్టి వీని కంపల్సరీ ఓడగొట్టే పూర్తి బాధ్యత నల్గొండ నుండి వాళ్ళే తీసుకుంటారని మరికొంతమంది చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, వాళ్ళు ఓడగొట్టడానికి వాళ్ళు బాధ్యత తీసుకుంటారా తీసుకోరా తర్వాత సంగతి. మన కర్తవ్యం వారిని ఓడగొట్టాలి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించాలి. ఇక్కడ పార్టీ చూడాలి, గుర్తు చూడాలి, నరేంద్ర మోడీని చూడాలి, డెడికేషన్ గా పనిచేసే వాళ్ళని చూడాలి, స్టెబిలిటీ ఉన్న వాళ్ళని చూడాలి. పక్కకి ఈ పార్టీ ఆ పార్టీ పద్దిక్కులో తిరగడం చూడొద్దు మిత్రులారా. ఈ పార్టీ ఆ పార్టీ చూడడం, పద్దిక్కులో తిరగడం చూడొద్దు మనం. ఇది పట్టభద్రులకు ఖచ్చితంగా ఒక సవాల్ లాంటిది, ఒక ఛాలెంజ్ లాంటిది. చాలా మంది పట్టభద్రులను నేను టచ్ చేసిన, టచ్ చేస్తే ఎవరు కూడా మళ్ళీ కానీ కోడెత్తమంటలేదు. కాబట్టి ఖచ్చితంగా ఓటు భారతీయ జనతా పార్టీకి పడాలి. ఓట్లు స్ప్లిట్ కావద్దు, ఓట్లు చీలిపోవద్దు. ఇది ఒక చాలా ప్రమాదం. వానికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వద్దు. మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, ఏ ప్రాధాన్యత కూడా వానికి ఇవ్వద్దు దయచేసి.
అందరం కలిసికట్టుగా ఒక గ్రూప్ వర్క్, ఒక టీం వర్క్ చేద్దాం. టీం వర్క్ చేసి ఖచ్చితంగా మనందరం సక్సెస్ కావాలి. ఈ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. పట్టభద్రుల ఎన్నికలు, తెలివికల్లో లేసే ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఖచ్చితంగా యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఖచ్చితంగా మీరందరూ నాకు తోడుంటారని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నా, కోరుకుంటున్నా. అలాగే ఇది ఇక ఇప్పటి నుండి మనం స్టార్ట్, MLC ఎన్నికల క్యాంపెయిన్ అనేది ఇయాటి నుంచి స్టార్ట్. నేను కూడా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తా. అసలు మొదటి ప్రాధాన్యత ఏంటిది, రెండో ప్రాధాన్యత ఏంటిది, మూడో ప్రాధాన్యత ఏంటిది, ఏ విధంగా గెలిపించుకోవాలి, మన ప్లాన్స్ ఏంటిది, మనకు ఇది ఒక ప్లాట్ఫామ్ పొలిటికల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్, ఈ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి మనం అత్యధిక ఓట్లు మనం మల్లిగానికి వేయకుండా భారతీయ జనతా పార్టీకి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా.